ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంలో భూములు కోల్పోతున్న బాధితులతో HMDA రెవెన్యూ అధికారులు సికింద్రాబాద్ తిరుమలగిరి టీచర్స్ కాలనీలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సభకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్తో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. బాధితులకు నష్టపరిహారం తగినంత అందే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆయన కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం బాధితులకు న్యాయం జరిగే విధంగా అండగా ఉంటుందని తెలిపారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ల పాటు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ ఎలివేటెడ్ కారిడార్ల అంశంపై దృష్టి సారించలేదని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
చాలా మంది సంతోషపడుతున్నారు, ఈ కారిడార్ నిర్మాణం పూర్తయితే ట్రాఫిక్ సమస్యలు పరిష్కారం అవుతుంది, ఈజీగా ఉంటారని. చాలా మంది కూడా ఇక్కడ ఎవరైతే ఈ రోడ్ల మీద ఉన్నారో సొంత ఇల్లు వాళ్ళు, వాళ్ళందరికీ ఇబ్బంది ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుంచి కిరాయి రూపంగా దీని మీద డిపెండ్ అవుతున్నారు. కిరాయి పోయి ఇబ్బంది, మళ్ళీ వ్యాపారం లేక ఇబ్బంది పడుతున్నారు అనేసి బాధ. మిగతా వాళ్ళు ఏంటంటే పోయిన జాగాకి కంపెన్సేషన్ వస్తుంది కాబట్టి మాకేం ఇబ్బంది లేదని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎలా అయినా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్టే కాబట్టి ఈ రెండు వందల ఫీట్లు అయ్యే అవకాశాలు ఉంది. ఎందుకంటే కంటోన్మెంట్ బోర్డు మీటింగ్స్ లో కూడా దీని గురించి చర్చకు వస్తే ఎందుకు రెండు వందల ఫీట్లు అవుతుంది, ఎట్లా జరుగుతుంది అని కూడా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పెట్టి కూడా మాకు వివరించారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరు ఏమంటారు అంటే ఎవరైనా అవసరానికి అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి.